అమ్మో, మళ్ళీ కరోనానా? అందరి నోట ఇదే మాట. భయం. తిరిగి గూగులింగ్ చేసుకోవడం, యూట్యూబ్లో వీడియోలు వినడం, వాట్సాప్ సందేశాలు ఒకరికొకరు పంపుకోవడం, పనిగట్టుకుని ఒకరికొకరు భయపెట్టుకోవడం, పనిగట్టుకుని ఒకరికొకరు జబ్బు పడడం, ఒకరు జబ్బు చూసి మాకు వచ్చిందో మనం భయపడడం అన్నీ జరుగుతుంది. కరోనా వైరస్లో అది రకరకాల మార్పులు చేసుకుంటూ పోతుంటుందండి. మొట్టమొదటి రెండు వేల ఇరవైలో ప్రపంచాన్ని గజగజలాడించిన కరోనా వైరస్ ఏదైతే ఉందో, ఆ జేసీ అనేది ఏదైతే ఉందో, రెండు వేల ఇరవై ఒకటికి డెల్టా రూపంగా మారిందండి. రెండు వేల ఇరవై రెండు స్టార్టింగ్లో ఒమిక్రాన్గా అది ఒక అనకొండలాగా విరుచుకుపడిందండి. ఒక one and half years gap తర్వాత నెమ్మది నెమ్మదిగా అది కనుమరుగైపోయింది. అందరూ కూడా మాస్కులు తీసి పక్కన పడేశారు, చేతులు శానిటైజర్ వదిలేశారు, శుభ్రత వదిలేశారు. ఇంకా ఆ కరోనా క్యా కరోనా అనే స్థితి నుంచి కరోనా గురించి మర్చిపోయారండి. ఇప్పుడు రీసెంట్గా ఫ్యూ డేస్ నుంచి అది మళ్ళా తిరిగి వస్తుంది అనే భయం అందరి నోట వినిపిస్తుంది. దీని పేరు JN-1. ఇదేదో కొత్త వైరస్ ఏం కాదండి. ఇప్పుడున్న ఆల్రెడీ ఏదైతే ఉందో ఆ దానికి సంబంధించిన ఒక మ్యూటేషన్ కింద లెక్క అన్నమాట. ఉదాహరణకు మనిషిలో రకరకాల సూక్ష్మజీవులు వస్తుంటాయి, ఆ వాటి షేపులు మార్చుకుంటూ పోతుంటాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని మీరు వినే ఉంటారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎలాగో న్యాచురల్గా మనకి టీ సెల్స్ అని ఉంటాయండి, న్యాచురల్ కిల్లర్ సెల్స్ అంటారు. ఏదైనా ఒక సూక్ష్మజీవి వైరస్ లాంటివి వచ్చినప్పుడు అవి తను కూడా ఆ వైరస్కి అనుగుణంగా ఒక శక్తివంతమైన రూపురేఖలు మార్చుకుని, మీరు రోబో సినిమాలో టూ పాయింట్ వన్ టూ వన్ విన్నారు కదా రోబోలో, అక్కడ చూడండి మారిపోతుంటుంది రోబో రకరకాల షేపులో. అలాగే వైరస్ ఎన్ని విధాలుగా మారిందో అన్ని విధాలుగా ఇది కూడా మారి artificial intelligence natural intelligence, it is a kill ఎన్కెంటే natural killer cell అని మనలో శక్తివంతంగా మారి వైరస్ ఏ రూపంలో వచ్చినా సరే దాన్ని చంపడానికి రెడీగా ఉంటాయండి. ఇప్పటికి మనకి నాలుగు సార్లు వచ్చాయి. నాలుగు సార్లు వచ్చినప్పుడు బాడీలో ఎన్నో యాంటీబాడీస్ రిలీజ్ అవుతాయంటండి.
చాలా ఇంటెలిజెంట్ కల్లే టీ సెల్స్ అనేది చాలా ఇంటెలిజెంట్ సెల్ అది. అందుకే దీన్ని నేచురల్ కిల్లర్ సెల్ అంటారు. కాబట్టి ఇవి ఆల్రెడీ శక్తివంతంగా మారిపోయండి. ఒక దెబ్బ తగిలినప్పుడు ఆ దెబ్బకు తట్టుకోగలిగే శక్తి మనకు వస్తుంది. తిరిగి ఇంకోసారి అదే దెబ్బ తగిలినప్పుడు మనకేం ఆ పెయిన్ అనిపించదు, మనం కూడా కొట్టడానికి రెడీ అయిపోతుంటాం. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది, రోజు రోజుకి మనలో ఇమ్యూనిటీ శక్తి పెరుగుతుంది. కొత్త ఎదురు దెబ్బలు ఎదురైనా సరే తట్టుకుని నిలబడగలే శక్తి పెరుగుతుంది. ఉదాహరణకి మన పొలిటీషియన్స్ చూసుకోండి, దెబ్బ తగిలిన వెంటనే వాళ్ళు విజృంభించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఒక ముఖ్యమంత్రి గారికి జైల్లో పెట్టినప్పుడు ఆ ఆ విపరీతమైన పౌరుషంతో శక్తివంతంగా మారి అతను పాదయాత్ర చేసి ముఖ్యమంత్రి అయ్యాడు. అలాగే ఇంకో ముఖ్యమంత్రిగా ఉన్న పదేళ్ళు ఉన్న ఆయనకైతే ఇంకో పా పాత ముఖ్యమంత్రి ఏదైతే ఉందో ఆయనకి ఒక దెబ్బ కొట్టి ఆయనకి ఒక మంత్రి పదవి అని అన్నప్పుడు పౌరుషంతో ఇంకా గట్టిగా మారి ఆయన ముఖ్యమంత్రి అయిపోయాడని ఉద్యమం సంబంధించి. ఆ ముఖ్యమంత్రి చేత అరెస్ట్ కాబట్టి ఇంకా పౌరుషంగా మారి ఇప్పుడు ఇంకో ఇంకో రాష్ట్రానికి ఇంకో మంత్రి వచ్చాడంటే దెబ్బ తగిలినప్పుడు అది దెబ్బ అనుకోకూడదు, ముందుకు వెళ్ళడానికి శక్తివంతంగా మార్చే ఒక రకమైన స్ట్రెంగ్త్, ఫిట్నెస్ అది. అలాగే ఇన్ని రకాల మన వైరస్లు వచ్చినప్పుడల్లా మనలో యాంటీబాడీస్ తయారవుతూనే ఉంటాయి. ఒక కష్టం వచ్చినప్పుడు కష్టం అనుకోకండి, ఇంకో కష్టాన్ని ఎదుర్కోగలిగే శక్తిని ఇస్తుంది. ప్రాబ్లమ్స్ ఎప్పుడూ ప్రాబ్లమ్స్ కాదు, ప్రాబ్లమ్స్ వల్ల ప్రోగ్రెస్ వస్తుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఆల్రెడీ ప్రపంచాన్ని పూర్తిగా గడగడలాడించిన ఫస్ట్ సెకండ్నే మనం చాలా చక్కగా ధైర్యంతో సాహసంతో ఒక హీమ్యాన్ లాగా మీరు దాన్ని దాటుకుంటూ వచ్చారు. ఇంకా మూడోది Omicron, it's a small thing. దాని యొక్క ఒక తోక JN-1, దీనివల్ల ఎవరికి ఏమీ కాదు, ఎక్సెప్ట్ అరవై ఐదేళ్ళు దాటిన వాళ్ళకి, వాళ్ళకి న్యూమోనియాలు కానీ, సివియర్ డయాబెటీస్లు కానీ, సివియర్ పల్మనరీ ఇన్ఫెక్షన్స్ కానీ, న్యూమోనియా లాంటివి కానీ ఉన్నప్పుడు, వాళ్ళకి ఇమ్యూనిటీ చాలా వీక్గా ఉన్నప్పుడు, నెఫ్రాలజీ సంబంధించిన ప్రాబ్లమ్స్ తోటి బాధపడే వాళ్ళు, చాలా ఇమ్యూనిటీ సంబంధించిన వాళ్ళు, వాళ్ళకు మాత్రమే జ చాలా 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 కేర్ఫుల్గా ఉండాలి. మిగతా వాళ్ళందరూ కూడా నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 శాతం మంది అది ఒక జలుబు లాంటిది మాత్రమే. ఏదైనా వస్తే కాస్త దగ్గో, జలుబో, గొంతు నొప్పో, కొద్దిగా జ్వరము, కాస్త సైనసైటిస్ ఉంటుంది, తుమ్ములు, కఫాలు, ముక్కు దిబ్బలు లాంటివి ఉంటాయి. అలాగే కాస్త కండరాల నొప్పి, మజిల్ పెయిన్స్ ఉండొచ్చు.
సో వెరీ రేర్గా హాస్పిటలైజ్ అవుతారు అంతే అండి. దీని గురించి ఎవ్వరూ ఏమీ భయపడాల్సిన అవసరం లేదు, ఎవ్వరూ కూడా నిద్ర మానవలసిన అవసరం లేదు. నాకు మాటిమాటికి ఒక క్లయింట్ నిజామాబాద్ జిల్లా నుంచి చేస్తుంటుంది, నేను కరోనా రెండో డోస్ వేసుకున్న వాళ్ళకి హార్ట్ అటాక్లు వచ్చినాయట, చచ్చిపోతారట అని. గత ఎనిమిది తొమ్మిది నెలల నుంచి ఇదే ఆలోచన. అప్పటి నుంచి చెస్ట్ పెయిన్ వచ్చేస్తుంది, చెస్ట్ పెయిన్ వచ్చేస్తుంది అంటారు. నిన్న వాళ్ళ ఊళ్ళో వాళ్ళ చుట్టాలు అతను హార్ట్ అటాక్ తోటి చచ్చిపోయారట. వాళ్ళు రెండో డోసు వేయించుకున్నారట, అందుచేత చచ్చిపోయారు. కాబట్టి నేను కూడా రెండో డోసు వేసుకున్నాను కాబట్టి నేను కూడా చచ్చిపోతానా? ఇప్పుడు మళ్ళీ తిరిగి నాలుగో కరోనా వచ్చేసింది, క్యా కరోనా అని చెప్పేసి ఎప్పుడు చెయ్యి చెస్ట్ మీద, మనసు చెస్ట్ మీద, కళ్ళు చెస్ట్ మీద, హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళ గురించి ఆలోచించడం, హార్ట్ అటాక్ గురించి ఎక్కువ ఎంక్వైరీలు చేయడం, యూట్యూబ్లో అవే చూడడంతో లేని చెస్ట్ పెయిన్ వస్తుందండి, లేని జబ్బులు వస్తాయి. కొని తెచ్చుకో వచ్చిన జబ్బులు తెచ్చుకున్న జబ్బులు అని రెండు రకాలు. వచ్చిన జబ్బులతో ఏడుతూ కూర్చుంటే తెచ్చుకున్న జబ్బులు ఎందుకు చెప్పండి? అందుచేత ఏదైనా సరే పరిష్కరించబడతాయి. సైక్లోన్ వచ్చిందంటే సైక్లోన్ రావడం వల్ల సైక్లోన్ తట్టుకోగలిగే కట్టడాలు నిర్మించడం ఎలాగో ఇంజనీర్లకు తెలుస్తుందండి. సునామీ వచ్చింది, ఇప్పుడు సునామీని తట్టుకోగల కట్టడాలు నిర్మిస్తున్నారు. జపాన్ లాంటి చోట్ల భూకంపాలు వస్తాయి, దాన్ని తట్టుకు నిలబడే కట్టడాలు నిర్మిస్తున్నారు. హుద్హుద్ తుఫాన్ వైజాగ్లో వచ్చింది. ఆ తర్వాత వైజాగ్ బాగా క్లీన్ అయిపోయి చక్కగా తయారయ్యి స్మార్ట్ సిటీగా ఇండియాలో టాప్లో టాప్ మూడు నాలుగు ర్యాంకులో ఒక ర్యాంక్ వచ్చిందండి. సో ఒక కష్టం వచ్చినప్పుడు కష్టం అని అనుకోకూడదండి. డెఫినెట్గా ఫ్యూచర్లో ఒక రాటు తేలిపోవడానికి ఒక స్టామినాని క్రియేట్ చేస్తుంది, ఫిట్నెస్ని క్రియేట్ చేస్తుంది. యోగా బాగా చేసినప్పుడు ఒళ్ళు నొప్పులు వస్తాయి, యోగా చేస్తే రోగాలు తగ్గుతాయి. వాకింగ్ చేసినా, డా డాన్సింగ్ చేసినా, జాగింగ్ చేసినా, సైక్లింగ్ చేసినా కాస్త అలసిపోతాం. అది అలసట కాదండి. ఫ్యూచర్లో పెద్ద పెద్ద సమస్యలను ఎదుర్కోవడానికి తగినట్టుగా మన బాడీ సమాయత్తం అవుతుంది. కాబట్టి ఈ ఈ కరోనా కాదు కదా, ఎందుకంటే పెద్ద కరోనాలు వచ్చినా సరే మిమ్మల్ని ఏమీ చేయలేవు. మీరు ధైర్యంగా ఉండండి. మీకు ఏ సమస్యలు వచ్చినా సరే నాకు చెప్పండి, నేను మీకు సలహా ఇస్తాను. My హోనా, I'm there, నేనున్నాను అనేది నా స్లోగన్. ముందులే మంచి కాలం, ముందు ముందుగా భయాన్ని వీడండి, ధైర్యంగా ముందుకెళ్ళండి, మీరు ఆరోగ్యవంతులు అవుతారు. నమస్తే.